ప్రజా ఫార్మసీ ఇది ఎక్కడ ఉంటుందంటే కరెక్ట్ గా మన గాంధీ చౌక్ లో నెహ్రూ రోడ్ లో ఉంటుంది ప్రజా ఫార్మసీ అనేది. వీళ్ళ దగ్గర మనలాంటి సామాన్యులకు అందుబాటు ధరల్లో అన్ని రకాల జనరిక్ మరియు ఫార్మా మందులు ఇక్కడ లభిస్తాయి. దాంతో పాటుగా ఒకవేళ లేని మందులు ఏమన్నా ఆర్డర్ చేస్తే అవి మన డోర్ డెలివరీకి అయితే తీసుకొస్తారు. అవంతే ఫ్రీ అండ్ 20% 30% డిస్కౌంట్ అని కాదు, మనలాంటి సామాన్య ప్రజలకు తీసుకొచ్చి అందుబాటులో అందిస్తున్నారు. ఇంకేంటి ఆలోచిస్తున్నారు?
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు మరణించి 29 సంవత్సరాలు అయినప్పటికీ ప్రతి తెలుగువారి గుండెల్లో అన్న ఎన్టీఆర్ నిలిచిపోయారని కొనియాడారు మాజీ మంత్రి Alapati Rajendra Prasad. ఎన్టీఆర్ వర్ధంతిని పురస్కరించుకొని తెనాలి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని ఆలపాటి ప్రారంభించారు. అనంతరం మార్కెట్ సెంటర్లోని ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆలపాటి మాట్లాడుతూ గత ప్రభుత్వంలో ఎన్టీఆర్కు అవమానం జరిగిందన్నారు. ఆయన పేరిట ఉన్న వైద్య యూనివర్సిటీ పేరును మార్చి నిరంకుశంగా వ్యవహరించారని, అలాంటి పాలన నుండి విముక్తి కలిగించిన ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
స్వర్గీయ నందమూరి తారక రామారావు 29వ వర్ధంతి అత్యంత వైభవంగా ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ తెలుగువాడు ఉంటే అక్కడ జరుపుకునేటువంటి ఒక గొప్ప సభ అని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నా. ఎందుకంటే ఆయన్ని మర్చిపోలేనటువంటి, మరువరానటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. 29 సంవత్సరాలైనా చనిపోయినా ఈనాటికి కూడా ఏ ఒక్క తెలుగువాడు మర్చిపోలేదు అంటే ఆయన యొక్క ఘనకీర్తి. ఆయన మరి ముఖ్యంగా ఈ సమాజంలో ఎవరు ఇవ్వనటువంటి సామాజిక గౌరవాన్ని రాజకీయంగా తీసుకొచ్చినటువంటి మొట్టమొదటి వ్యక్తి ఈ ఆంధ్ర రాష్ట్రంలో నందమూరి తారక రామారావు అని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నాం. తెలుగువారంటూ ఒకరున్నారు, ఆంధ్ర రాష్ట్రం అంటూ ఒకరున్నారు అనే గుర్తింపు తీసుకొచ్చినటువంటి అలాంటి మహనీయుడి పేరు కూడా మార్చడానికి వెనకాడినటువంటి పాలన గత ప్రభుత్వంలో చూసామనేది మనందరం కూడా గుర్తు తెచ్చుకోవాలి. వైద్య యూనివర్సిటీకి ఎన్టీఆర్ వైద్య యూనివర్సిటీ ఉంటే నిర్మోహమాటంగా ఏమి దయా దాక్షిణాలు లేకుండా ఆయన పేరు మార్చి వేసినటువంటి ఘనత మరి గత పాలనకే దక్కింది, గత పాలనలో ఉన్న నాయకత్వానికే దక్కింది. అలాంటి నిరంకుశత్వ పాలన నుంచి ఈనాడు విముక్తి కలిగించిన మీ అందరికీ కూడా 175 సీట్లకి 164 సీట్లు గెలిపించినటువంటి ఘనత ఈ కూటమి నాయకత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని. మరి ఈ రోజున అలాంటి నాయకత్వానికి మనందరం కూడా మద్దతు పలకాల్సిన అవసరం ఉంది. అలాంటి మంచి ప్రభుత్వానికి మరొకసారి మద్దతు పలకాల్సిన అవసరం ఉంది అని చెప్పి.